హాయ్ అండి, నమస్తే. నేను భాగ్యరాజు. గత పది రోజుల నుంచి వీడియో చేయలేదు, ఎందుకంటే సెల్లు పగిలిపోయింది. ఈఎంఐలో కొనుక్కొని చేసేలకే కొద్దిగా పది రోజులు డిలే అయిందండి. ఓకే, లాస్ట్ వీడియోలో కొన్ని కామెంట్స్ వచ్చినాయి, మిడ్జి ఈగ ఎక్కువ ప్రభావం చూపిస్తుంది, మిడ్జి ఈగ గురించి ఒక వీడియో చేయన్నా అని ఎక్కువ మంది చెప్తున్నారు. మిడ్జి ఈగ అంటే మన కాయలు ఇలా వంకర తిరిగిపోతుంటాయి, లేదా గుండు గుండు పూతలు అయిపోతుంటాయి, లేదు ఫ్లవర్ ఎక్కువ డ్రాప్ అవుతుంది మిడ్జి ఈగ వల్ల. సో ఆ మిడ్జి ఈగ గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. కాయలు వంకలు తిరిగిపోతూ ఉంటాయి కాబట్టి మీరు గమనించుకుంటే ఆ కాయ పొడుగు తిరిగిన తర్వాతనే చివరిలో వంకర తిరిగిద్ది, లేదంటే ఫస్ట్ నుంచే కాయ పొడుగు పడకుండా గుండె అయిపోతాయి, లేదంటే వంకర తిరిగిపోతుంది. అప్పుడు గమనించుకోవాలి. అప్పుడు దాన్ని అట్లా ఉంటే మనకి ఇది మిడ్జి ఈగ అనేది. ఇప్పుడు ఈ మిడ్జి ఈగ గురించి, ఆ మిడ్జి ఈగ లైఫ్ సైకిల్ ఏంది, దాన్ని ఎలా నివారించాలి, దాన్ని ఎలా గుర్తించాలి, వీటి గురించి మాట్లాడుకుందాం. ఒకటి, ఆ మిడ్జి ఈగ లైఫ్ సైకిల్ వచ్చేసరికి గుడ్డు దశలో మిడ్జి ఈగ పెద్ద ఈగ వచ్చేసరికి మన పూతలో వచ్చేసి గుడ్లు పెడుతుంది. ఇంకా పంట మీద అది ఎక్కడ పెట్టదు, ఓన్లీ దానికి పూత అంటేనే ఇష్టం, పూతలోంచే గుడ్లు పెడుతూ ఉంటుంది. ఆ పూతలోకి వచ్చేసరికి ఆ పూతలో గుడ్డు అనేది రెండు నుంచి మూడు రోజులు పొదిగి తర్వాత లార్వాలు మూడు గుడ్డు దశ రెండు నుంచి మూడు రోజులు, తర్వాత లార్వా వచ్చేసరికి ఆ ఏడు నుంచి పది రోజులు లార్వా దశ. మనకి ఎక్కువగా నష్టం జరిగేది ఈ లార్వా దశలోనే, ఎందుకంటే ఈ లార్వాలే ఎక్కువ గుడ్డు అంటే పూతలో ఉన్నప్పుడు అండాశయం నుంచి రసం పీలుస్తాయి, అప్పుడు పూత పిందిగా మారదు. లేదు పిండి అయిన తర్వాత అయినా ఆ పిండిలోంచి రసం పీలుస్తూ ఉంటే కా అది పిందె పొడుగా కాయ అవ్వదు, అట్టే వంకలు తిరిగిపోతూ ఉంటుంది అనమాట. ఆ ఈ లార్వా వల్లనే మనకు ఎక్కువ నష్టం జరుగుతుంది. ఇప్పుడు ఏడు నుంచి పది రోజులు ఉంటుంది కాబట్టి పది రోజులు రసం పీలుస్తూ ఉంటుంది. ఈ దశలో మనకు ఎక్కువ నష్టం. తర్వాత వచ్చేసరికి ఈ పది రోజుల తర్వాత మళ్ళీ ఒకటి నుంచి నాలుగు రోజులు ప్యూపా దశ వస్తుంది. ఆ ప్యూపా దశలో ఇది ఆ పూతలో ఉండ లా లార్వాలు కింద నేల మీద పడిపోయి ఆ నాలుగు రోజులు అక్కడ దాని నెక్స్ట్ జనరేషన్కి ప్రిపేర్ అయింది అనమాట. నేలలో ఉండిద్ది ఈ నాలుగు రోజులు. ఆ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత అడల్ట్ దశకు వస్తుంది, నేలలో అదే మన భూమిలోంచి అడల్ట్ దశకు వస్తుంది అనమాట. అప్పుడు రెక్కలు రెక్కల పురుగుగా బయటకు వచ్చేసరికి ఈగద ఈగ మిడ్జి ఈగ మిడ్జి ఈగ బయటకు వచ్చి మళ్ళీ పూతలోకి వెళ్ళి మళ్ళీ గుడ్లు పెడుతుంది. అంటే గుడ్లో మూడు రోజులు ఉంటుంది, లార్వా దశలో ఏడు నుంచి పది రోజులు ఉంటుంది, రసం ఎక్కువ పీలుస్తుంది. తర్వాత మూడు నుంచి నాలుగు రోజులు ప్యూపా దశలో ఉంటుంది, తర్వాత రెండు మూడు నుంచి రెండు నుంచి మూడు రోజులు అడల్ట్ దశలో ఉంటుంది. మనకు మెయిన్గా జరిగేది లార్వా దశలోనే నష్టం ఎక్కువ. ఈ అడల్ట్ దోమ రెండు నుంచి మూడు రోజులే బతికిద్ది, కానీ అప్పటి నుంచే అది వేలల్లో గుడ్లు పెడుతుంది అనమాట ఆ పూతలో. ఈ అడల్ట్ దోమను మనం చంపలేము, ఎక్కువ దానివల్ల నష్టం కూడా ఉండదు, గుడ్లు పెడుతుంది. సో మన అడల్ట్ దోమ లార్వా ద్వారా వల్ల మన లార్వా వల్ల మనకి ఎక్కువ నష్టం అనమాట. ఇది వచ్చేసరికి కొన్నిసార్లు మనకి కాయ అయిన తర్వాత కూడా చివరికి వెళ్ళి వంకలు తిరుగుతూ ఉంటాయి. చివరికి వెళ్ళి వంకలు తిరిగేది ఏంటంటే ఇప్పుడు మిర్చికి బ్యాక్ సైడ్లో వెనక ఒక అది అది ముళ్ళులాగా ఉంటుందండి. ఆ బ్యాక్ సైడ్లో ముళ్ళులాగా ఉంటుంది. ఆ ముళ్ళుని తీసుకెళ్ళి అది పూతలో అంటే పూతలో పెట్టినప్పుడు కాయకి చివరిలో బొక్కేసి దానిలో లార్వాలు గుడ్లు పెట్టి దానిలో లార్వాలు వస్తాయి అన్నమాట. ఓకే, ఆ ముళ్ళు నుంచి కాయ కాయకి బొక్కేసి అక్కడ గుడ్లు పెట్టి లార్వాలు వస్తాయి. ఆ లార్వాలు అక్కడ తయారయ్యి అక్కడ రసం పీలుస్తుంది. అందుకనే కాయ అయితే ఏర్పడుతుంది, కాయ చివరిలో బొక్కేసి అక్కడ ఉండటం వల్ల గమనించుకోగలరు. కాయ చివరిలో కూడా అప్పుడప్పుడు వంకలు తిరుగుతూ ఉంటాయి. కాయ బాగానే వెళ్తూ ఉంటుంది, చివరికి వెళ్ళేసరికి వంకలు తిరుగుతూ ఉంటుంది. అంటే అక్కడ బొక్కేసి అక్కడ లార్వాలను గుడ్లను పొదిగించి అక్కడ ఏర్పడుతుంది అనమాట. ఓకే, అది కూడా గమనించుకోండి. ఇది నివారణ చర్యలు ఏంటో అప్పుడు ఇప్పుడు చూద్దాం. నివారణ చర్యలు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి పెద్ద ఈగని మనం తొందరగా చంపలేం, మందులతో చంపలేం. సో దానికి ఏం చేయాలంటే yellow sticky straps అంటే జిగురు అట్టలు, పసుపు కలర్ జిగురు అట్టలు పెట్టుకోవాలి. ఒక ఇరవై పాతిక లాంటి పాతిక ముప్పయో ఒక ఎకరాకి జిగురు అట్టలు పెట్టుకుంటే ఇది అట్టకు కరుసుకుపోతుంది అనమాట. ఫ్లై అయ్యేటప్పుడు గుడ్లు అదే పూతకాడికి వచ్చేటప్పుడు అట్లా కరుసుకుపోతుంది. అట్లా పెద్ద ఈగను చంపుకోవాలి. తర్వాత గుడ్డు దశ, గుడ్డు దశ వచ్చేసరికి పూతలో గుడ్డు పెడుతుంది కాబట్టి మనకి అది మనకి వేప కషాయాలు కానీ profenofos కానీ పెండాలు కానీ గుడ్డును చంపడానికి వీటి ఇట్లాంటి మందులు పాత మందులు బాగా పనిచేస్తాయి. చెప్పానుగా వేప కషాయం పదివేల పీపీఎం అయితే రెండు వందల యాభై ఎంఎల్, లేదంటే profenofos ఒక అర లీటర్ కానీ పెండాలు ఒక అర లీటర్ కానీ ఇట్లా వేసుకోవాలి. అవి గుడ్లను చంపుకోవడానికి ఇట్లాంటి మందులు బాగా పనిచేస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసరికి లార్వాలు, లార్వా లార్వాలను చంపడానికి మనకి ఎక్కువగా ఆవిరి చర్య గల మందులు కావాలి. ఎందుకంటే మంట పుట్టదు, మన కరాటే లాంటివి కొట్టినప్పుడు వీపు మీద పడినప్పుడు మంట పుడతా ఉండిద్ది. ఇట్లాంటి మంట పుట్టే మందులు కావాలన్నమాట ఇది లార్వాలను చంపడానికి. ఎందుకంటే కాయ ఇట తిరిగినప్పుడు దాని లోపల ఉంటుంది కాబట్టి బయటికి రావడానికి మంట ఆవిరి చర్య గల మందు కావాలి. లేదు పూతలో ఉన్నప్పుడు దాంట్లోంచి బయటికి రావడానికి ఆవిరి పుట్టాలి దానికి. సో ఆవిరి గల చర్యలు ఈ లార్వాను చంపడానికి ఆవిరి గల చర్యలు మందులు వేసుకోవాలి. ఏమేంటి అంటే మన కరాటే కానీ, తర్వాత సోలోమన్ కానీ, తర్వాత డయాక్లోప్రిడ్ అంటే alanto, బైరల్ alanto కానీ, తర్వాత కార్బోసల్ఫాన్ marshal ఎఫ్ఎంసి marshal కానీ లార్వాను చంపడానికి ఇట్లాంటి మందులు పనిచేస్తాయి అన్నమాట. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఏమేంటి కరాటే కానీ, సోలోమన్ కానీ, తర్వాత alanto కానీ, marshal కానీ ఇట్లాంటి మందులు లార్వాను చంపడానికి బాగా పనిచేస్తాయి. తర్వాత పాత మందులు కూడా కొన్ని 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 పనిచేస్తాయండి దీంట్లో. దీనికి ఇది మన rogar కానీ, తర్వాత ఫాస్మిట్ కానీ ఇట్లాంటి మందులు కూడా అది మిడ్జి ఈగ మీద కొంతవరకు ప్రభావం చూపిస్తాయి. తర్వాత మెయిన్ మెయిన్ మందులు ఉన్నాయి కదా మన వైగో కానీ, తర్వాత క్లోరాంత్రనిల్ అంటే కొరాజన్ కానీ ఇట్లాంటివి కూడా దీన్ని చంపడానికి పనిచేస్తాయి. అంటే పురుగు మందు దాదాపుగా దీని మీద పనిచేసిద్ది, కానీ ఆవిరి చర్య గల మందులు కొట్టుకుంటే ఈ లార్వాలు బయటకు వచ్చి చావడానికి దానికి వేడి కావాలి. సో ఆవిరి చర్య మందులు ఏ పురుగు మందు కొట్టుకున్నా దీన్ని ఆవిరి చర్య మందు కలిపి కొట్టుకోండి. డెసిస్ కానీ బైరోల్ది ఇట్లాంటి వేడి పుట్టాయి.
తర్వాత వచ్చేసరికి మనకి ఇట్లాంటి ఈ ఇట్లాంటి నేను చెప్పిన ఈ ఈ మిడ్జి ఈగ వచ్చినప్పుడు నేను చెప్పిన మందులన్నీ ఏ మీరు ఏ ముడత మందులు ఉన్నా కానీ ఆ ముడత మందులో కలిపి కొట్టుకోవచ్చండి. ఇది సపరేట్ కొట్టుకోవాలా లేదంటే ఎట్ట కొట్టుకోవాలని డౌట్లు కొంతమంది అడుగుతూ ఉంటారు. మీరు జంపులు కొట్టినా, పోలీసులు కొట్టినా, పెగాసి కొట్టినా, లేదంటే బఫ్రియాలు ఇట్లాంటి ఏది కొట్టినా ఈ alanto కానీ marshal కానీ దీనికి వేప కషాయాలు కానీ ఇవన్నీ దా ఏ మందులైనా కలిపి కొట్టుకోవచ్చు. మీరు సపరేట్గా అడిగే పని లేదు. మీరు ఏ లేదు తెగులు మందు వేసుకున్నా అట్లా మిడ్జి ప్రభావం ఉందంటే దాంట్లో కలిపి marshal కానీ అలాంటి కానీ ఇట్లాంటి కలిపి కొట్టుకోవచ్చు. ఓకేనా? అదే ఫాస్ట్ అవుతుందా <laughs> చెప్పడం? ఎక్స్ప్రెస్ లాగా వెళ్ళిపోతుంది అన్నారులే కొంతమంది. <laughs>